కొంతమంది పిల్లల పరిస్థితి చూస్తుంటే పాపం జాలేస్తుంటుంది. పరీక్షల్లో పాస్ అయ్యేంత వరకు ఒక బాధ, పాస్ అయిన తర్వాత నువ్వు ఈ గ్రూప్ తీసుకో, ఆ గ్రూప్ తీసుకో, నువ్వు సైన్స్ తీసుకోవాలి, కంప్యూటర్స్ చేయాలి, ఇంజనీరింగ్ చేయాలి అని తల్లిదండ్రుల కలల్ని పిల్లల మీద రుద్దే ప్రయత్నం చేస్తుంటారు చాలామంది. బాగా ఆలోచించండి, ఎవరి కలలు వాళ్ళవే కదా, ఎవరి నిద్ర వాళ్ళదే, ఎవరి కలలు వాళ్ళవే. అసలు వాళ్ళకి ఆ రంగంలో ఇంట్రెస్ట్ ఉందో లేదో కూడా పట్టించుకోకుండా మీ కలలు వాళ్ళ మీద రుద్దడం వల్ల వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో విజయం సాధించలేరు. వాళ్ళ మీద స్ట్రెస్ ఎక్కువ పడిపోద్ది. ఆ స్ట్రెస్లో వాళ్ళు అనుకున్న గ్రూప్ కాకుండా మీరు కోరుకున్న గ్రూప్ మీ పిల్లలకి బలవంతంగా అందులో జాయిన్ చేస్తే వాళ్ళు చాలా కష్టపడాలి, చాలా శ్రమ పడాలి. ఎందుకంటే ఇష్టం లేనివి చదివి వాళ్ళు ఏ రంగంలోనూ పైకి రాలేరు. సూదితో భూమిని తవ్వడం, గుణపంతో బట్టలు కుట్టడం అస్సలు సాధ్యం కాదు. ఎవరి టాలెంట్కి తగినట్టు, ఎవరి తాహతకు తగినట్టు వాళ్ళు ప్రయాసపడాలి, వాళ్ళ రంగంలో విజయం సాధించగలగాలి. గుర్తుపెట్టుకోండి, సూదితో బట్టలు కుడితే ఎక్కువ ప్రయోజనం, గుణపంతో భూమిని తవ్వితే ఎక్కువ ప్రయోజనం. మీ పిల్లలకి ఏది ఇంట్రెస్టో అందులో మీరు వాళ్ళని ఉత్తీర్ణులుగా చేసే ప్రయత్నం చేస్తే వాళ్ళ జీవితానికి, భవిష్యత్తుకు ఎక్కువ ప్రయోజనం. దయచేసి గుర్తించండి.